పిల్లలు, మీకు ఎవరైనా గిఫ్ట్స్ ఇచ్చారనుకోండి, ఎలా ఫీల్ అవుతారు? చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అది మీకు నచ్చినవి అయితే అబ్బో, అసలు మీ హ్యాపీనెస్కి ఇంకా లిమిటే ఉండదు కదా. మరి మీకు నచ్చనివి ఇస్తే ఏం చేస్తారు? నాకొద్దు అంటారా? బాధపడతారా? ఒకవేళ అలా కనుక ఇస్తే ఏడుస్తారా? చెప్పండి. అలా చేయకూడదు కదా. ఇవాళ మన కథలో బీర్బల్ అయితే నచ్చని గిఫ్ట్ ఇస్తే ఏం చేస్తాడో చూద్దాం. మీకు అక్బర్ బీర్బల్ ఎవరో ఇంతకుముందు మాట్లాడే గాడిద అనే కథలో చెప్పాను. ఒకవేళ మీరు కనుక ఆ కథ చూడకపోతే ఒకసారి చూడండి. అప్పుడు అక్బర్ బీర్బల్ ఎవరో మీకు క్లియర్గా అర్థమవుతుంది. సరేనా? ఈరోజు కథలో మన బీర్బల్కి నచ్చని గిఫ్ట్ ఎవరిచ్చారో, నచ్చని దాన్ని తీసుకున్నాడా లేదా, ఆ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేశాడో చూద్దాం. బీర్బల్ శాకాహారి అంటే వెజిటేరియన్. అంతేకాదు, అతను మద్యం అంటే ఆల్కహాల్ కూడా తాగడు. అక్బర్ రాజు కదా, బీర్బల్ అంటే స్పెషల్ ఇంట్రెస్ట్ కదా ఆయనకి, ఆట పట్టిద్దాం అనుకుంటాడు. అందుకని ఒకరోజు బీర్బల్కు ఒక కోడిని గిఫ్ట్గా ఇద్దాం, ఏం చేస్తాడో చూద్దామని ఒక సరదా ఆలోచన వచ్చింది. బీర్బల్ శాకాహారి అని మహారాజుకి తెలుసు. అయినా కూడా సరదాగా ఆట పట్టిద్దాం అనుకుంటాడు. మనల్ని కూడా రియల్ లైఫ్లో మనకి నచ్చనివి చేసి మనల్ని ఆట పట్టిద్దామని అనుకుంటారు చాలామంది. అప్పుడు మనం కూడా ఇరిటేట్ అవ్వకుండా బీర్బల్ అంత తెలివిగా ఆలోచించగలగాలి. సరే, ఇంతకీ బీర్బల్ ఏం చేస్తాడో చూద్దాం. ఒకరోజు దర్బార్లో అందరి ముందు రాజుగారు, బీర్బల్, నేను నీకు ఒక గిఫ్ట్ ఇస్తాను, అది తినేదే, మరి నువ్వు తింటావా అని అడిగాడు. అప్పుడు బీర్బల్ మనసులో, అబ్బో, రాజుగారు ఇలా అడుగుతున్నారంటే ఏదో నా మీద ప్లాన్ చేశారనమాట, తెలివిగా తప్పుకోవాలి, లేకపోతే ఇరుక్కుపోతాను అని అనుకుంటాడు. మరి రాజుగారు అడిగితే సమాధానం చెప్పాలి కదా. అదే మనమైతే ఏంటది చెప్తే తింటానో తిననో చెప్తా అంటాము. కానీ రాజుగారితో అలా మాట్లాడకూడదు కదా, అలా తిరిగి క్వశ్చన్స్ వేయకూడదు కదా. అందుకని బీర్బల్ రాజుగారు ఏమిస్తే అది వద్దనకుండా తీసుకోవాలి కదా, అదే ధర్మం అన్నాడు. అప్పుడు రాజుగారు, తీసుకోవడం కాదయ్యా, తినేదిస్తా అంటున్నా కదా, తింటావా లేదా, బాగా ఆలోచించి చెప్పు అని అడుగుతారు. తర్వాత అదేంటో చూశాక నాకొద్దు తినను అంటే నాకు చాలా కోపం వస్తుంది అని కూడా అన్నాడు.
అప్పుడు బీర్బల్ మనసులో, ఒకవేళ రాజుగారు ఇచ్చే గిఫ్ట్ నేను తీసుకోను అన్నా ఆయన కోపం వస్తుంది. ఒకవేళ తీసుకున్నాక నేను తిననిది అయితే నేను తినను అన్నా ఆయన కోపం వస్తుంది. తెలివిగా చేయాలి అనుకుని, అన్నమాట మీదే నిలబడతాను ప్రభు, మీరు ఏది ఇచ్చినా ఎలాగైనా తింటాను అన్నాడు బీర్బల్. ఆ తింటావు కదా అని అక్బర్ వెంటనే కోడిని తెప్పించి బీర్బల్కి ఇవ్వమన్నాడు. బీర్బల్ కోడిని తన చేత్తో పట్టుకున్నాక, ఇప్పుడు చెప్పు బీర్బల్, ఈ కోడిని తింటావా లేదా అన్నాడు రాజు. అప్పుడు బీర్బల్, తప్పకుండా ప్రభు, మీకు ముందే చెప్పాను కదా ఎలాగైనా తింటానని అన్నాడు బీర్బల్. అక్బర్తో పాటు సభలో ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. అప్పుడు రాజుగారు బీర్బల్ని ఇలా అడుగుతారు, అదేంటి నువ్వు శాకాహారివి కదా, కోడి మాంసాహారం కదా, మరి ఎలా తింటావు? అప్పుడు బీర్బల్ దానికి, అవును ప్రభు, నేను శాకాహారినే. నేను కోడిని కోసుకుని తినను, అమ్ముకుని వచ్చిన డబ్బులతో శాకాహారం కొనుక్కుని తింటాను అని ముందే చెప్పాను కదా ప్రభు, ఎలాగైనా తింటాను అని ముసిముసిగా నవ్వుతూ చెప్పాడు. బీర్బల్ చెప్పిన ఆ మాటలు విని సభలో ఉన్న వాళ్ళంతా గట్టిగా నవ్వుతూ చప్పట్లు కొట్టారు. చూసారా పిల్లలు, బీర్బల్ తనకు నచ్చని గిఫ్ట్ వచ్చిందని ఇచ్చారని బాధపడకుండా తనకు నచ్చినట్లే ఎలా మార్చుకున్నాడో. మీకు కూడా ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనో ఏడిపించాలనో మీకు నచ్చనివి ఇస్తే గొడవ పడకండి, తెలివిగా ఆలోచించండి దాన్ని ఏం చెయ్యాలా అని. అన్ని గిఫ్ట్స్కి ఒకే ప్లాన్ ఉండదు కదా, మీకు వచ్చిన గిఫ్ట్ని బట్టి మీరే ఆలోచించుకోవాలి. ఓకే, మరో మంచి కథ రేపు చెప్పుకుందామే. బాయ్, లవ్ you పిల్లలు.